10వ తరగతి చదివే మైనర్ బాలుడు హైదరాబాద్ విశ్వనగరంలో సహస్ర అనే బిడ్డను బ్యాటు కోసం వెళ్ళి ఎంతో కిరాతకంగా చంపాడు. చంపడమే కాక ఆ కత్తిని అక్కడే సింక్లో శుభ్రం చేసి, ఇంటికి వెళ్ళి స్నానం చేసి, ఆ బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసి శుభ్రం చేసుకొని ఏమీ తెలియనట్టు నటిస్తూ 5 రోజులు తప్పించుకు తిరిగినాడు. చనిపోయిన 2 గంటల తర్వాత తమ్ముడు, తండ్రి వస్తే, తమ్ముడు ఈ చంపిన అతనికి ఫ్రెండే కనుక అతన్ని ఓదారుస్తూ, తల నిమురుకుంటూ తండ్రికి, "అంకుల్, అంకుల్, మీ పాప నానా నానా అని అరిచినట్టు నాకు వినపడింది" అని సాక్ష్యం చెబుతూ తప్పించుకొని తిరుగుతూ 5 రోజులు జనాలతో కలిసి ఈ నరరూప రాక్షసుడైన ఈ బాలుడు తిరిగాడు. అంటే ఈ విశ్వనగరంలో లేదా మన సమాజంలో ఏం జరుగుతుంది అనే ఆవేదనతోటి నేను ఈ పాటను రాశాను. ఇప్పుడు ఈ పాట మీకు పాడి వినిపిస్తాను. మనుషులున్న అడవులల్లో, మనుషులున్న అడవులల్లో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుందే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే. మనుషులున్న అడవులల్లో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుందే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే. విశ్వనగరం అంటూ నేడు వింత పోకడ పోతున్నారు చెల్లెమ్మో. ఈ కాంక్రీటు అడవుల్లో చూడమ్మో, కామాంధులు పెరుగుతుండే. మనుషులున్న అడవులల్లో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుందే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే. బ్రహ్మంగారు చెప్పినట్టు పాడు కాలం మొదలైనాది చెల్లెమ్మో, చంటి బిడ్డను చంపిండే చూడమ్మో, వాడు పొడిచి పొడిచి చంపిండే. మనుషులున్న అడవులల్లో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుందే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే. సెల్లు ఫోను చూసుకుంటూ, హర్రర్ సినిమాలు చూసుకుంటూ చెల్లెమ్మో, సెల్లు ఫోను వాడుకుంటూ.
హర్రర్ సినిమాలు చూసుకుంటూ చెల్లెమ్మో, ఎలా చంపాలో నేర్చుకుంటూ చూడమ్మో, వాడు హత్యలెన్నో చేస్తుండ్రే. మనుషులున్న అడవులలో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో. బ్యాటు కోసం వెళ్ళినాడు, బాలికను చంపినాడు చెల్లెమ్మో, తమ్ముళ్ళు దాచిండు చూడమ్మో, వాడు తలను నిమురుతుండమ్మా. మనుషులున్న అడవులలో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుంది చూడమ్మో, మన బతుకులాగమవుతుండే. పొడిచిన కత్తిని దాచినాడు, స్నానం శుభ్రంగా చేసినాడు చెల్లెమ్మో, నాన్న అని అరిచినట్టు చూడమ్మో, వాడు సాక్ష్యం చెబుతూ ఉన్నాడే చూడమ్మో, వాడు సాక్ష్యం చెబుతూ ఉన్నాడే. మనుషులున్న అడవులలో, మనుషులున్న అడవులలో ఇంత ఘోరం జరుగుతుండే చెల్లెమ్మో, పాపం పెరిగిపోతుంది చూడమ్మో, మన బతుకులాగమవుతుండే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే చూడమ్మో, మన బతుకులాగమవుతుండే.